Hi friends, welcome to my channel. Friends, ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ స్వీట్ని తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఈ స్వీట్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకున్న సబ్స్క్రైబ్ నా ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. So friends, subscribe my channel. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు సూజీని తీసుకోండి. అదేనండి ఉప్మా రవ్వ అంటాం కదా, దాన్ని తీసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలని తీసుకోండి. ఈ పాలని మనం కాచి చల్లార్చాలండి, పచ్చి పాలు తీసుకోకూడదు. ఇప్పుడు ఈ పాలని ఇందులో వేసేసి రవ్వ పాలు కలిసిపోయేలాగా బాగా కలుపుకోండి. చూసారుగా, ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఈ పాలు రవ్వ అనేది పీల్చుకొని దగ్గరికి వస్తుందండి. కాబట్టి ఒక 20 నిమిషాల పాటు దీనిని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలని తీసుకోండి. స్టవ్ని సిమ్లోనే పెట్టి వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఇందులోనే నేనైతే ఈ నట్స్ని తీసుకున్నానండి. గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ని తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన సీడ్స్ తీసుకోండి. బాదం, కాజు, మీకు ఏ సీడ్స్ ఇష్టమైతే అవి తీసుకోండి. ఇప్పుడు ఇవి కూడా కాస్త వేగిపోయాక ఇందులో మనం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాలను కూడా తీసుకోండి. ఈ పుట్నాలు అనేవి మనకి త్వరగా వేగిపోతాయి కాబట్టి నేను చివర్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కాజుని కూడా వేసుకోండి. వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోండి. స్టవ్ని సిమ్లోనే పెట్టి వేయించుకోండి. ఇవన్నీ వేగిపోయాక స్టవ్ని ఆఫ్ చేసి కాసేపు పక్కన పెట్టండి. అప్పుడు అవి పూర్తిగా చల్లారిపోయాక ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నింటినీ ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి.
అలాగే ఇందులో ఒక 2 యాలకులను కూడా వేసుకోండి. వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు వరకు తురిమిన బెల్లాన్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇది గ్రైండ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోండి. చూసారుగా, ఇలా ముద్దకు వచ్చేలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ పొడినంతటిని అందులో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి ముక్కలని, అదేనండి పచ్చి కొబ్బరిని ఇలా పైన తీసేసి ఇట్లా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ ముక్కలని మిక్సీ జార్లో వేసుకొని అలాగే ఇందులోనే ఒక అరకప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. మనం ఆల్రెడీ పల్లీలలో సగం వేసుకున్నాం కాబట్టి ఇందులో సగం కప్పు మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం పట్టుకున్న పిండి ఉంది కదండి, పల్లీల పిండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 టీ స్పూన్లు మాత్రమే పాలు వేసుకొని ఇది ముద్దలా వచ్చేలాగా కలుపుకోండి. మరీ ఎక్కువగా పాలు వేసుకోకండి, చూసుకుంటూ ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఇలా ముద్దలాగా అయిపోయాక వీటిని చిన్న చిన్న ఉండల్లా చేసుకోండి. చేసుకొని ఇలా చిన్నగా ఒత్తి పెట్టుకోండి. చూసారుగా, ఇలా చిన్న చిన్న అప్పల్లాగా ఒత్తుకోండి. అలాగే ఈ పిండిని అందరినీ అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రవ్వ ఉంది కదండి, ఈ రవ్వ అనేది పాలని పీల్చుకొని ఇలా చక్కగా నానిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకే మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి బెల్లం మిశ్రమం ఉంది కదండి, దాన్ని ఈ రవ్వలో వేసి బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ రవ్వ బెల్లం అనేది పూర్తిగా కలిసిపోవాలండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ రవ్వ అనేది పాలను పీల్చేసుకొని కొంచెం గట్టిగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. మొత్తం ఒకసారి పాలు వేసుకోవద్దండి, కొంచెం కొంచెం వేసుకోండి. ఈ పిండి అనేది బాగా లూజ్గా కూడా అవ్వకూడదు. ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలుపుకోండి. చూసారుగా, ఇలా కొంచెం జారుడుగా అయితే సరిపోతుంది.
ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోండి. ఆ ప్యాన్ కాస్త వేడయ్యాక అందులో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. వేసుకొని ఆ నెయ్యిని ప్యాన్ అంతటా అయ్యేలాగా ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం కలిపెట్టుకున్న రవ్వ కొబ్బరి ఉంది కదండి, దాన్ని ఒక టీ స్పూన్తో ఇందులో వేసుకుంటూ ఇలా కొంచెం ప్రెస్ చేసుకోండి. ఈ స్వీట్ చేసేటప్పుడు మన స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా ఈ కొబ్బరి వేసుకున్న తర్వాత మనం రెడీగా పెట్టుకున్న పల్లీది ఉంది కదండి, దాన్ని వీటిపై పెట్టి కొంచెం ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టుకున్నాక దీనిపైన మళ్ళీ కొబ్బరి ఉంది కదండి, దాన్ని వేసుకొని పూర్తిగా ఈ స్వీట్ని కవర్ చేసేలాగా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండినంతటిని బాగా కలిసేలాగా ఇలా వేసుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు కాలాక దీన్ని రెండో వైపు కూడా తింపి మరో 2 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని వీటిని కాలనివ్వాలండి. మనం సిమ్లోనే పెట్టుకుంటే ఇవి మంచి కలర్ వస్తాయి, అలాగే లోపల వరకు బాగా కుక్ అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా మనకి ఈ స్వీట్ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ స్వీట్ పైన కొబ్బరితోనూ లోపల స్వీట్గా ఉంటూ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా ఛానల్ని సపోర్ట్ చేయడానికైనా ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.